నమస్తే అండి, నా పేరు doctor S Viswanath Karthik, consultant interventional cardiologist, Anu hospital, Vijayawada. చాలా మందికి సైలెంట్గా హార్ట్ ఎటాక్ రావచ్చా అనే డౌట్ ఉంటుంది. So especially silent heart attacks ఎవరికి వస్తుంది? సైలెంట్ హార్ట్ ఎటాక్ అంటే ఏంటి అంటే వాళ్ళకి పెయిన్ రాకుండా చాలా వేగ్ symptoms, అంటే ఏదో మైల్డ్గా కళ్ళు తిరిగినట్టు, లేకపోతే చెస్ట్లో స్లైట్గా పట్టేసినట్టు, గ్యాస్ పెయిన్ లా ఉండడం, ఇలాంటి కైండ్ ఆఫ్ symptoms వస్తాయి. వాళ్ళకి సడన్గా హార్ట్ ఎటాక్ వస్తుంది. అలా హార్ట్ ఎటాక్ వచ్చిన వాళ్ళు చాలా మంది సడన్ గానే నిద్రలోనే చనిపోతుంటారు. సో ఇవి కామన్ రీజన్ ఏంటంటే ఎస్పెషల్లీ డయాబెటిక్ పీపుల్, Diabetes ఉన్న వాళ్ళు, బ్లడ్ షుగర్ కంట్రోల్ లేకుండా ఉన్న వాళ్ళు ఎస్పెషల్గా వాళ్ళకి ఏంటంటే పెయిన్ వచ్చినా సరే వాళ్ళది ఫీల్ అవ్వలేకపోవచ్చు. ఎందుకంటే ఆ డయాబెటిక్ న్యూరోపతి వల్ల నర్వ్స్ అన్ని డ్యామేజ్ అయ్యి వాళ్ళకి పెయిన్ అనేది పర్సీవ్ చేయలేరు. సో ఈ సైలెంట్ హార్ట్ అటాక్స్ అనేవి కామన్గా ఈ షుగర్ ఉన్న వాళ్ళలో వస్తుంది. నెక్స్ట్ స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళలో కూడా ఇలా సైలెంట్గా హార్ట్ అటాక్స్ అనేవి రావచ్చు. సో ఎస్పెషల్లీ Diabetes ఉన్న వాళ్ళు జాగ్రత్తగా మెడిసిన్స్ తీసుకుని Diabetes ఎప్పటికప్పుడు రెగ్యులర్గా కంట్రోల్లో ఉంచుకోవాలి. అండ్ స్మోకింగ్ అది ఉన్నప్పుడు స్టాప్ చేసుకోవాలి. అండ్ ఇలా మెంటల్ స్ట్రెస్ ఉన్న వాళ్ళు కూడా సడన్ గా వాళ్ళకి బీపీ అది షూట్ అయ్యి హార్ట్లో ఏమైనా మైల్డ్ బ్లాక్స్ ఉన్నా కూడా సరే సడన్ గా అవి రప్చర్ అయ్యి హార్ట్ ఎటాక్ రావచ్చు. సో మెంటల్ స్ట్రెస్ అనేది కూడా తగ్గించుకోవాలి. ఇవి సైలెంట్ హార్ట్ అటాక్స్ అనేది వాటికి చాలా common causes. Thank you.